Hi, I'm Soujanya, Chief Dietitian, TX Hospital. So cold cough అనేది ఈ సీజన్లో మనం ఎక్కువగా బాధపడుతూ ఉంటాం కదా. ఆ కోల్డ్ కాఫ్ అనేది రావటం వల్ల ఒక 1 వీక్ టు 10 డేస్ బాగా సఫర్ అవుతూ ఉంటారు. సో అది ప్రివెంట్ చేయడానికి లేదా ఈజీగా రాకుండానే ఉండటానికి మనము చేయాల్సిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి, ఇమ్యూనిటీ జనరల్గా బిల్డప్ చేసుకున్నాము లేదా డైలీ వామ్ వాటర్ తీసుకున్నాము, వామ్ క్లోత్స్ వేసుకున్నాము, డైరెక్ట్ కోల్డ్ ఎయిర్ అనేది మనకు రాకుండా స్కార్ఫో మాస్కో ఏదో ఒకటి కట్టుకున్నాము అని అంటే కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు కోల్డ్ రాకుండానే. వచ్చిన తర్వాత ఏం చేయాలి అని అంటే, మనము ఎప్పటికీ హాట్ వాటర్, మీతో హాట్ వాటర్ తీసుకోవడానికి అవ్వట్లేదు అని అంటే వామ్ వాటర్ పెట్టుకోండి. ఫ్లాస్క్ మెయింటైన్ చేయండి బాటిల్తో. అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకోవడానికి కొంచెం వైటమిన్ సి ఫుడ్స్ తీసుకోండి. లెమన్స్, ఆమ్లా కానీ, పంప్కిన్ కానీ, సెసమ్ సీడ్స్, నువ్వులు ఇలాంటివి తీసుకోండి. తర్వాత ఎవ్రీడే ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం కొంచెము ఒక వాటర్లో జింజర్, పుదీనా, లెమన్, టర్మరిక్ అంటే పసుపు, తర్వాత కుర్కుమిన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది వేసుకొని ఒక వాటర్లో వేసుకున్నారు అని అంటే ఇమ్యూనిటీ బూస్ట్ అయిపోయి, ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ కూడా కాబట్టి మీరు ఎవ్రీడే తీసుకున్నారు, మీకు కోల్డ్ ఉన్నా లేకున్నా వచ్చిన తర్వాత అయినా సరే ఎవ్రీడే తీసుకున్నారు అని అంటే మీకు రాకుండానే ఉంటుంది. ఒకవేళ వచ్చిన తర్వాత తీసుకున్నారు అని అంటే 7 days minimum cold period ఉంటుంది కాబట్టి వచ్చిన తర్వాత ఉన్నప్పుడే వచ్చిన తర్వాత తీసుకున్నారు అని అంటే తొందరగా ఒక 7 డేస్లో మానిపోవాల్సింది 3 డేస్లోనే తగ్గిపోతుంది అనమాట. తర్వాత సూప్స్ తీసుకోండి, బాగా హాట్ ఫుడ్ తీసుకోండి, వెంట వెంటనే ఇంట్లోనే ఉన్న ఫుడ్ తీసుకోండి. టీ కాఫీలు వేడివేడిగా ఉంటాయి కదా, అవి తీసుకుంటాను అని చెప్పేసి అనుకోకుండా అవి కొంచెం తక్కువగానే తీసుకుంటే maybe once maximum at once తీసుకోండి. లేదా ఇంట్లోనే ఫుడ్స్ నార్మల్గా సూప్స్ ఈజీగా చేసుకోవచ్చు. సూప్స్ పెద్ద ప్రాసెస్ ఏం కాదు. బాయిల్ చేసేసుకొని గ్రైండ్ చేసుకొని స్ట్రెయిన్ చేశారు అని అంటే దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ అయిపోతుంది. తర్వాత రసం రైస్ బాగా కొంచెం పెప్పర్ రసం రైస్ తీసుకోవడము, సాంబార్ రైస్ తీసుకోవడము, ఇలాంటివి కొంచెం చేశారు అని అంటే మీకు ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి కోల్డ్ కాఫ్ అనేది కూడా మీకు తొందరగా తగ్గిపోతుంది, రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.